మిత్రులకు నమస్కారం. దేశ రాజధాని ఢిల్లీలో ఉండే ఇండియా గేట్కి గొప్ప చారిత్రక కట్టడంగా మనందరికీ తెలిసినదే. అలాగే ముంబైలో ఉండే గేట్వే ఆఫ్ ఇండియా గురించి కూడా చాలా మందికి తెలుసు. అయితే ఈ వీడియోలో ఈ రెండు ప్రదేశాల చరిత్రకు సంబంధించిన విశేషాలని క్లుప్తంగా తెలుసుకుందాం రండి. విషయంలోనికి వెళితే new Delhi లో ఉండే ఇండియా గేట్ని మొదట్లో వార్ మెమోరియల్ అని పిలిచేవారు. ఈ ఇండియా గేట్ని 1914, 1921 మధ్య జరిగిన మొదటి ప్రపంచ యుద్ధంలోనూ, తూర్పు ఆఫ్ఘన్ యుద్ధంలోనూ మరణించిన బ్రిటిష్ ఇండియన్ సైనికుల స్మారక చిహ్నంగా నిర్మించారు. ఫిబ్రవరి 10, 1921న అప్పటి బ్రిటిష్ మహారాణి మూడవ కుమారుడు కన్నట్ డ్యూకు ఇండియా గేట్కి పునాది రాయిని వేశారు. దీని నిర్మాణం ఫిబ్రవరి 12, 1931 నాటికి పూర్తయింది. అలా పూర్తయిన ఇండియా గేట్ని అప్పటి వైస్రాయి లార్డ్ ఇర్విన్ ప్రారంభించారు. అప్పట్లో ఇండియా గేట్ మధ్య నుండి కార్లు, సైకిళ్లు అటు ఇటు తిరుగుతూ ఉండేవి. ఇండియా గేట్ డిజైన్ని సర్ ఎడ్విన్ లూటియన్స్ డిజైన్ చేశారు. ఈయన ఢిల్లీలోని అనేక రాజభవనాలకు కూడా ప్రముఖ డిజైనర్గా ఉన్నారు. ఈ ఇండియా గేట్ మొదట ఆల్ ఇండియా వార్ మెమోరియల్ పేరుతో నిర్మాణం ప్రారంభించి 1931 వరకు అదే పేరుతో కొనసాగింది. అయితే 1931 సంవత్సరంలో new Delhi ని భారతదేశ రాజధానిగా బ్రిటిష్ వాళ్ళు అధికారికంగా ప్రకటించడంతో ఇండియా గేట్గా పిలవడం ప్రారంభించారు. ఈ మెమోరియల్ పైన మొత్తం 13,313 మంది వీర సైనికుల పేర్లు చెక్కబడి ఉన్నాయి. నిజానికి ఈ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేసే ఎన్నో దేశాల వాళ్ళు 70,000 మందికి పైగా మరణించారట. అందులో 12,357 మంది భారతీయులు కూడా ఉన్నారు. మరణించిన మన వారితో పాటుగా బ్రిటిష్ సైనికుల పేర్లను కలిపి మొత్తం 13,313 మంది వీర సైనికుల పేర్లను ఇండియా గేట్ గోడలపైన చెక్కారు. ఈ వార్ మెమోరియల్ వెనక భాగంలో ఒక అందమైన రాతి పందిరిలో బ్రిటిష్ చక్రవర్తి జార్జ్ ఫైవ్ విగ్రహాన్ని 1936లో నిర్మించారు. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ విగ్రహాలు తొలగించాలని పట్టుపట్టిన ఈ విగ్రహాన్ని తీయడానికి కొన్ని రాజకీయ కారణాలు కూడా జరిగాయి. అయితే సెప్టెంబర్ 8, 2022న మన ప్రధానమంత్రి నరేంద్ర modi గారు బ్రిటిష్ రాజు విగ్రహం స్థానంలో నేతాజీ subhsh chandra boss విగ్రహాన్ని పెట్టించారు. ఇకపోతే ఇండియా గేట్ వంపు కింద 1972లో అమర్ జవాన్ జ్యోతిని ప్రారంభించారు. ఎందుకంటే 1971లో బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి మధ్య జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్ విముక్తి కోసం మనం బంగ్లాదేశ్కి సపోర్ట్ చేస్తూ అప్పటి ప్రధానమంత్రి indira ghandhi గారు మన భారత సైనికుల్ని పంపించారు. ఆ యుద్ధంలో అనేక మంది భారత సైనికులు మరణించారు. వాళ్ళ జ్ఞాపకార్థం అమర్ జవాన్ జ్యోతిని 1972లో indira gandhi గారు ప్రారంభించారు. ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం రోజున త్రివిధ దళాలతో కలిసి ప్రధానమంత్రి ఇండియా గేటుకి వచ్చి అమరవీరులకు సెల్యూట్ చేస్తారు.
ప్రస్తుతం ఇండియా గేట్ చుట్టూ చక్కటి పచ్చిక మైదానంతో, అందమైన వాటర్ ఫౌంటైన్స్తో విశాలంగా ఉంటుంది. రాజ్భవన్ ఎదురుగా ఉండే ఇండియా గేట్ని చూడడానికి ప్రతిరోజు ఎంతోమంది టూరిస్టులు వస్తూ ఉంటారు. ఈ ఇండియా గేట్కి 2 కిలోమీటర్ల దూరంలోనే మన rashtrapati bhavan, parlament కూడా ఉన్నాయి. ఇండియా గేట్కి వచ్చిన వాళ్ళు తప్పకుండా వాటిని కూడా సందర్శించండి. మన దేశ రాజధానిలో ఇండియా గేటు రాత్రి సమయంలో మన దేశ జెండా రంగులో అందంగా మెరిసిపోతూ కనిపిస్తుంది. ఇదండి ఇండియా గేట్ చరిత్ర. ఇకపోతే mumbai లో ఉండే గేట్వే ఆఫ్ ఇండియా గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం రండి. అప్పట్లో బ్రిటిష్ రాజు రాణి భారతదేశానికి మొదటిసారి వస్తున్నారని చెప్పి వాళ్ళకి స్వాగతం చెబుతూ 1924లో ఈ స్మారక చిహ్నాన్ని నిర్మించారు. అలాగే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ దళాలు మొత్తం కూడా మన దేశాన్ని ఈ గేట్వే ఆఫ్ ఇండియా నుండే వదిలి షిప్పులో వెళ్ళిపోయారట. అదండి ఇండియా గేట్కి గేట్వే ఆఫ్ ఇండియా గురించిన విషయాలు. మరి ఈ విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.